హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే సండే రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. అలాగే సుబ్బారాయుడు షష్ఠి మా ఊర్లో చాలా బాగా చేస్తారని చెప్పాను కదా, ఆ రథోత్సవం అలాగే తెప్ప సంబరం రెండు కూడా ఇదే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంక ఈ వీడియో సండే రోజు కాబట్టి ఇంకా మార్నింగ్ లంచ్ హడావుడైతే ఏం లేదండి. ఫస్ట్ సామాన్లన్నీ తోమేసుకున్నాను, అలాగే బట్టలు అయితే ఉతికేసి ఆరేసేసాను. అదే నార్మల్ డేస్ అయితే ఇంకా లెగ్గానే ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తాం కదా, సండే అంటే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. ఇంకా ఈరోజు టిఫిన్ కూడా నేను బయట నుంచే తెప్పించేసాను. ఇంకా టిఫిన్ కూడా ఏం లేదు, జస్ట్ బయట రోడ్డు వాకిలి ఇవన్నీ తుడిచేసి ఇంకా సామాన్లు బట్టలు అన్నీ అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేశాను. అప్పటికి టైము అరౌండ్ టెన్ అనుకుంటూ అయిపోయింది. ఇంకా రోజు రొయ్యలు అలాగే చేపల పులుసు పెడుతున్నాను. రెసిపీ అయితే క్లియర్గా ఏం చూపించట్లేదు. రొయ్యలు ఇగురు, చేపల పులుసు. రొయ్యలు ఇగురికి అయితే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రెండింటికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా పెట్టాను. ఇంకా చేపల పులుసుకి ఆనియన్స్ అయితే రుబ్బేసి ఉంచుకున్నాను. మావయ్య కొబ్బరి బొండాలు కొట్టారు, అది ఇక్కడ పెట్టాను. దాని లోపల ఉంటుంది కదా కూర, అది తినడం కోసం. ఇంకా చింతపండు అన్నీ కూడా రెడీ చేసేసి ఉంచుకున్నాను. అంటే రెండు కూరలు ఒకేసారి చేయడానికి ఈవినింగ్కి నైట్కి కూడా ఉంటుంది అన్నట్టుగా ఇంకా రెండు కూడా వండేసాను. ఇంకా ఉల్లంతా రెడీ చేసుకున్నాను కదండి. లోపల రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఒక పక్కన రొయ్యలు కూడా ఆగలి వేస్తాను. ఇవి అయిపోతే నేను ఉల్లిపాయలు కట్ చేసుకునే లోపల అని తర్వాత ఇంకా వెంటనే అయితే చేపల పులుసు అలాగే రొయ్యలు ఇగురు రెండు పక్క పక్కన పెట్టి ఒకేసారి వండేసాను. ఇంకా చేపల కూర అయితే నేను ఆల్రెడీ షేర్ చేసేసాను కదా, అందుకే మీకు అంత క్లియర్గా అయితే ఏం చూపించట్లేదు. జస్ట్ నేను వండాను కాబట్టి ఆ రోజు మీకైతే వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు ఆ రోజు ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. సండే అంటే చాలా స్పెషల్ చేసుకుంటారు కదా, ఇంకా ఎక్కువగా చేసుకుంటారు. బట్ నేను ఎప్పుడు సింపుల్గానే చేస్తాను. జస్ట్ ఎప్పుడైనా వండితే చికెన్, లేకపోతే ఇంకా ఇలా ఏదో ఒక కూర అంతే. కొంతమంది బయటకు వెళ్తారు, అలా చాలా ఉంటాయి కదా. మీరు ఎలా చేసుకుంటారు అన్నది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ రొయ్యలకు కూడా ఒక పక్కన వేసాను కదండి. టమాటా ఉంటే కూడా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి టమాటా లేదు అందుకని చెప్పి జస్ట్ ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఉప్పు పసుపు కారం రెండిట్లోని సేమ్ అంతే, ఒకటే ప్రాసెస్ ఉంటుంది. రొయ్యల ఇగురులో కూడా నేను కొంచెం చింతపండు రసం వేసాను. టమాటా వేస్తే చింతపండు వేయక్కర్లేదు, టమాటా వేయలేదు కాబట్టి లాస్ట్లో ఉల్లిపాయ వేగిన రొయ్యలు కూడా వేగిన తర్వాత చింతపండు రసం వేసాను. ఇంక ఇక్కడ చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. నాకెందుకు రొయ్యలు ఇగురికంటే ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రొయ్యల కూర అయితే భోజనం అయిపోయిన తర్వాత తీసాను, ఫస్టే తీయాల్సింది వీడియో. ఇంకా నేను మా అబ్బాయి అప్పటికి టైం పన్నెండు అయిపోయింది, ఇంకా ఆకలి అన్నాడని ఫస్ట్ అయితే పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పి నేను ఏం వీడియో తీయలేదు. ఇంకా తర్వాత కూడా మధ్యాహ్నం అసలు ఏం పని చేయలేదులేండి వీడియోలో చూపించే అంతలా, అందుకే ఏం తీయలేదు. ఇంకా మళ్ళీ నైట్ సామాన్లు మార్నింగ్ ఒకసారి తోమాను, మళ్ళీ నైట్ మా మధ్యాహ్నం తిన్నవి అన్నీ ఉంటాయి కదా, ఇంకా నైట్ తిన్నవి అన్నీ కూడా కడిగేశాను. కడిగేసి బయటను కూర్చున్నాను. ఎందుకంటే జీతు వాళ్ళ డాడీ తెప్ప సంబరం జరుగుతుందని చెప్పాను కదండి, దానికి వెళ్ళారు. అక్కడి నుంచి వచ్చేసరికి తొమ్మిదిన్నర అలా అయ్యింది. వాళ్ళు వచ్చే వరకు నేను బయటను కూర్చొని ఫోన్ చూశానులేండి. ఇంకా వాళ్ళు వచ్చేసారు, నేను మీకు చూపిస్తాను, వీడియో లాస్ట్లో అయితే పెట్టాను చూడండి. ఇంకా ఆ రోజు ప్రసాదం అయితే ఇది ఒక హల్వాలా ఉందండి, ప్యాక్ చేసేసి ఇచ్చేస్తున్నారు. తెప్ప సంబరంకి వెళ్ళిన వాళ్ళు అందరికీ ఇస్తారు. ఫస్ట్ దీని కలర్ చూస్తే పెద్దగా తినాలి అనిపించలేదు, కానీ ప్రసాదం కదా తిన్నాంలేండి. ఎంత బాగుందో అసలు. కానీ కలర్ కొంచెం బ్లాక్ బ్లాక్గా అలా ఉంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. గసగసాలు ఎక్కువగా వేశారు, డ్రై ఫ్రూట్స్ హల్వా ఇది, కాకపోతే నాకు తెలిసి బూడిద గుమ్మడికాయ అనుకుంటా ఇది, దాంతో చేసినట్టున్నారు. ఫ్లేవర్ అలాగే ఉంది, చాలా బాగుంది. ఇంకా ఆ రోజు నైట్ తెప్ప సంబరం అని చెప్పాను కదండి, అది నేనేం చేశానంటే, అంటే మీకు రథోత్సవం కూడా నేను నిన్నటి వీడియోలో షేర్ చేయలేదు, లెంత్ ఎక్కువైపోతుందని. రెండు ఇందులోనే చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను, అందుకని చెప్పి ముందు రథోత్సవం చే వీడియో పెట్టాను. ఆ తర్వాత ఇది తెప్ప సంబరం, రెండు లైన్గానే వస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంక ఈ రథోత్సవం అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ పంతులు గారు విగ్రహాలను పట్టుకుని రథం ఎక్కాలి, కానీ నిజంగా దైవశక్తి ఉంటుందేమో అక్కడ అసలు ఎక్కరమాట, అది చాలా టైం పడుతుంది. అలాగే ఇక్కడ నుంచి అందరూ కూడా అరటిపళ్ళు విసురుకుంటూ ఉంటారు. ఇంకా అదంతా నేను వీడియోలో తీయలేదు వాళ్ళు, నేను మీకు చూపించడానికి, కానీ చాలా బాగుంటుంది. వీడియో కంటిన్యూగా చూడండి, నేను అదే వాయిస్ పెట్టేస్తాను, మీకు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది నా మాటల కంటే.
ఇప్పుడు వరకు రథోత్సవం చూశారు కదా, ఎక్కువైతే ఏం వీడియో తీయలేదులేండి, అది కూడా కొన్ని కొన్ని మీకు యాడ్ చేశాను. ఇంక ఇక్కడ నుంచి తెప్ప సంబరం జరుగుతుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. ముందు మందుగుండు సామాన్లు కాల్చుతారు, ఆ తర్వాత చెరువు చుట్టూ మూడు సార్లు అయితే తిప్పుతారండి. దీన్ని చూస్తూ ఉండండి. మీ ఊర్లో కూడా ఇలాంటివి చేస్తారా మీరు? కానీ ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి.
రుద్రాయ సోమాయ సోమాయ రుద్రాయ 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 నమో నమస్య రుద్రాయ రుద్రాయ నమః నమో నమస్య నమ ఉగ్రాయ ఉగ్రాయ నమస్య నమ ఉగ్రాయ.
ఒకవేళ మీకు తెలియకపోయినా తెలియదు అని అయితే కామెంట్ చేయండి.
మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రక్తవస్త్ర ఓం ఇంద్రోరారుణందుకాందిపదమంగేయూరహారాదిభిః దివ్యైరాభరణైర్విభూషణం వర్గాదిభూక్షేత్రము అంబోజాభయ శక్తిగుప్తుడధరం రక్తాంగరాగోద్రవం సుబ్రహ్మణ్యముపాస్మహే ప్రణమదాం ప్రణాశోద్యగం.
చెప్పి మనకందరికీ చిన్న సందేహం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఒకనొక సమయంలో కైలాస పర్వతంలో
ఉమ్, చూడు.
ఇచ్చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి పాంచాన్నిక దీక్షా కళ్యాణ భాగంగా
అయిపోయింది కదా, నువ్వు అన్నావు కదా అదే. నా పామా ఇంకా వేరే ఉంటుంది.
ఈ యొక్క షష్ఠోత్సవాల్లో భాగంగా కళ్యాణోత్సవం
ఆ?
రెండో రౌండ్, మూడోది.
నిర్వహించడం కోసం
మూడోది ఇది.
మూడోది.
ఇచ్చేసినటువంటి యాజ్ఞిక బ్రహ్మ దర్భ
సోల్ పైలు.
అవునా, కంప్లీట్ చేశారు బాగా.
సాయి వర్మ సాయి ప్రసాద్ సాయి ప్రసాద్ శర్మ గారు, వారు ఋగ్వేద పండితులు. ఈ యొక్క కార్యక్రమాన్ని పంచమి రోజున స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవపేతంగా ఐదిండి వెంకట నాగరాజు మాధురి దంపతులచే అత్యంత వైభవపేతంగా.
ఏ? పాము అయిపోయింది కదా.
అసలు స్కందోత్పత్తి అని చెప్పి ఒక ఉత్పత్తి ఉన్నది. దాని గురించి వినడం చాలా శ్రేష్టం. స్కంద పురాణంలో అంతర్గతంగా ఉన్నటువంటి స్కందోత్పత్తిని ఎవరైతే వింటారో వారికి సంతానం లేని వారికి సంతానాన్ని స్వామివారు అనుగ్రహిస్తారు. ఎప్పుడైతే అసలు సుబ్రహ్మణ్యేశ్వరుడు దేవతా సైన్యానికి కూడా అధ్యక్షుడు. ఏదైనా సరే ఒక దైవ కార్యక్రమంలో గణపతిని మనం ఎలా అయితే అర్చిస్తామో అంతే ప్రీతిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా అర్చన చేయాలి. ఎందుకంటే ఆయనకి షణ్ముఖుడు. అదే రోజు
వీడియోలు కూడా తీయి.
తారకాసుర సంహారాన్ని చేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దేవసేనాదేవి చూసింది. చూసి అత్యంత వైభవముగా ఆరు ముఖాలు.